హలో అందరికీ, welcome to S V S vlogs. మెంతం కూర మటన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఇప్పుడు పొయ్యి మీద అయితే కుక్కర్ పెట్టేసుకున్నాను నేను. ఆయిల్ పోసేసుకున్నాము. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకుంటున్నాను అండి నేను. ఇది హాఫ్ కేజీ మటన్కి చూపిస్తున్నాను నేను మీకు.
మూడు లేదా నాలుగు.
మూడు లేదా నాలుగు మీకు చూసుకొని పోసుకోండి మీరు, ఎందుకంటే నాన్ వెజ్లకి ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కదా. సో ఈ ఆయిల్ వేడయ్యాక మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. సో ఆయిల్ వేడైందండి, ఇప్పుడు ఆనియన్స్ వేసేస్తున్నాము.
ఎక్కువ కలుపుతుంది.
కొంచెం లైట్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకుందాం ఆనియన్స్.
కొంచెం ఆయిల్
ఉల్లిపాయ కొంచెం వేగిందండి, ఇప్పుడు టమాటా వేసుకుందాము. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాము.
ఆయిల్లో వేగాలి.
ఆయిల్లో వేగాలి కొత్తిమీర పుదీనా కూడా, అప్పుడు బాగుంటుంది అనమాట టేస్ట్.
ఆయిల్ వేసాను.
ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వండుకోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకుందాము. ఒకసారి కలుపుదామండి తీసి. ఇంకా మగ్గాలి కొంచెము, మధ్యలో మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి.
ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు.
ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. మళ్ళీ మగ్గిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్స్ అండి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు మటన్ వేసుకుందాము. ఇది మటన్ వచ్చేసి హాఫ్ కేజీ అనమాట ఈ మటన్. సో ఇప్పుడు ఈ మటన్ వేసేసుకుందాము.
మెంతి కూర ఒకటే పరిచయం చేసేది.
బాగా కలిపేసుకుందాము. మటన్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టుకొని మగ్గిచ్చేసుకుందాం. చూసారా బాగా మగ్గిపోయింది. ఇది మూడు టేబుల్ స్పూన్ల కారం అండి. ఇది కొంచెం కారం ఎక్కువ ఉంది అందుకే ఇది కొంచెం కారం ఎక్కువ ఉంది అందుకే మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీది ఒకవేళ కారం తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. మీకు కారం తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మటన్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా, ఈ మూడు కలిపి చేసుకున్న పొడి అండి నేను ఇది ఇంట్లో. సో ఇప్పుడు ఇది కూడా వేసేస్తున్నాను. అలాగే మెంతం కూర, మనది మెంతం కూర మటన్ కదా, సో మెంతం కూర కూడా వేసేస్తున్నాను.
మెంతి కూర
ఇది చిన్న మెంతం కూర అండి, పెద్ద మెంతం కూరతో కూడా చేసుకోవచ్చు. నేను చిన్న మెంతం కూర తీసుకున్నాను. వేసుకున్నాము,
ఉడకదు ఉడకదు.
మొత్తం కలిపేసుకున్నాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మగ్గిచ్చేసుకుందాము. ఆ కారము అదంతా పట్టేస్తుంది ముక్కలకి. తీసి చూసుకుందామండి. చూసారా ఆయిల్ అంతా ఎట్లా తేలుతుందో పైకి, మంచిగా మగ్గిపోయింది కూర.
వాటర్ వాటర్
ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం.
కలిపి
ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం మనము. కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ఏడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందామండి. ఎందుకంటే మటన్ కదా, మనకి బాగా ఉడకాలంటే ఒక ఏడు విజిల్స్ అయినా పెట్టుకోవాలి. సో ఏడు విజిల్స్ తర్వాత చూద్దాం. అయిపోయిందండి విజిల్స్. ఇప్పుడు తీసి చూద్దాము. చూసారా కూర అయిపోయింది. చూసారా మొత్తం ఉడికిపోయింది, ముక్క కూడా బాగా ఉడికింది. మెంతం కూర అసలు భలే స్మెల్ వస్తుంది అసలు. మనం ఉప్పు వేసుకోలేదు కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం.
ఎంత వస్తుంది?
సో ఇది ఈ స్పూన్తోని ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాం, కల్లుప్పు.
ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు కొంచెం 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 చిక్కగా ఉంది, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి చెప్పు చెప్పు అట్లా.
కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకుందాం ఇప్పుడు, కొంచెం గట్టిగా ఉంది కాబట్టి. అలాగే కొద్దిసేపు నార్మల్గా ఐదు నిమిషాలు మనము ఉడికిచ్చేసుకుందాం.
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు
మళ్ళీ విజిల్స్ ఏం పెట్టొద్దు.
పెట్టుకో.
ఇప్పుడు
నీళ్ళు తీసుకో, మూత పెట్టు. చాలు చాలు.
ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళు పోసేసుకున్నానండి నేను ఇప్పుడు, ఎందుకంటే కొంచెం తిక్కుగా ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనం కొంచెంసేపు ఉడికించుకోవాలి కదా, అందుకని సో నీళ్ళు పోసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను. ఆ కళ్ళు ఆ ఉప్పు అంతా కరిగిపోతుంది అనమాట ఇప్పుడు ఉడికి.
చెప్పు.
సో ఇప్పుడు మన మటన్ రెడీ అయిపోయిందండి, చూసేద్దాం. మెంతం కూర మటన్ రెడీ.